రూపాయల మొత్తాన్ని దాదిరెడ్డి భాగ్యమ్మ గారు గౌరవనీయులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా కార్యదర్శి గారు రెండో బహుమతిగా 20,000 రూపాయలు అందజేస్తున్నారు. మూడో బహుమతిగా 15,000 రూపాయల మొత్తాన్ని నంద్యాల మల్లేష్ యాదవ్ గారు గౌరవనీయులు బలిసింగనపల్లి గ్రామ వాస్తవ్యులు 15,000 రూపాయలు. నాలుగో బహుమతిగా పల్లె జయరాం రెడ్డి గారు గౌరవనీయులు బలిసింగనపల్లి గ్రామ వాస్తవ్యులు 10,000 రూపాయలు. ఐదో బహుమతిగా కొట్టే వెంకటేష్ గారు బలిసింగనపల్లి గ్రామ వాస్తవ్యులు 5,000 రూపాయలు. ఆరో బహుమతిగా కీర్తిశేషులు లేవాకు రామిరెడ్డి గారు కీర్తిశేషులు అమ్మన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు లేవాకు రామసుబ్బారెడ్డి గారు 3,000 రూపాయలు. ఏడో బహుమతిగా టక్కోలి మహేశ్వర్ రెడ్డి గారు గౌరవనీయులు కనపర్తి వాస్తవ్యులు ఆ యొక్క ఏడో బహుమతిగా 2,000 రూపాయలు. ఎనిమిదో బహుమతి, తొమ్మిదో బహుమతి పాపులర్ నిర్ణయం ప్రకారం 7 బహుమతులే ఉన్నాయి. ఎనిమిదో బహుమతి 1,000 రూపాయలు, తొమ్మిదో బహుమతి కూడా 1,000 రూపాయలు. ఒక దాత ముందుకు వచ్చారండి గౌరవనీయులు బలిసింగనపల్లి గ్రామ వాస్తవ్యులైనటువంటి నూకా నరసింహారెడ్డి గారు గౌరవనీయులు. మిగిలిన రెండు జతలు కూడా 1,000 రూపాయలు 1,000 రూపాయలు చొప్పున 2,000 రూపాయలు అందజేస్తున్నటువంటి గౌరవ బలసింగనపల్లి వాస్తవ్యులు నూకా నరసింహారెడ్డి గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలండి. Thank you. కావాలి రెండవ జత, మూడవ జత రెడీ కావాలి. గంగిరెడ్డి కాశిరెడ్డి గారు బాలాయపల్లి కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ వారు రావాలి. గంగిరెడ్డి కాశిరెడ్డి గారు బాలాయపల్లి కాశీనాయన మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడిగట్ల చింతకొమ్మదిన్నె మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా మూడవ జతగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగవ జత భోగిరెడ్డి వీరతేజారెడ్డి గారు పెద్దసీపాడు చేపాడు మండలం కడప జిల్లా.
నా ఆర్కే బుల్స్ రాలేదన్నా.
వీరప్రతాప్ గారు గంగవరం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా. నాలుగవ జత వారు రెడీ కావాలి. రెండు రెండు పళ్ళ విభాగంలో రెండవ జతగా పోటీకి రెడీ అవుతున్నాయి ముల్లా సర్దార్ హుస్సేన్ గారు ఎర్రబల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి.
అడు నీళ్ళు తీసుకుని సావు వాటర్ బ్యాగ్.
బయలుదేరి రావాలి, లేట్ చేయొద్దు. పళ్ళు చూసుకోండి అటుపక్క కాశిరెడ్డి పళ్ళు చూసి పంపించేయండి ఒకటేసారి.
ఒకటి దాలే, ఒకటి దాలే.
ఉండదు ఈడ. అటు ఎద్దులో సర్దుకోవాలి నేను, నువ్వేం తీయబెట్టినవే? ఆడ కుర్చీ కానీ పెట్టుకుని పెట్టినా ఎట్ట కూర్చున్నావు కదా నువ్వు.
రెండవ జత పోటీకి వస్తున్నాయి. ఎంఎస్హెచ్ బోల్ ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రబల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి గిత్త కుడివైపు పసిగిత్త, ఎడమవైపు శ్రీ అబ్దుల్ బాబా స్వామి వారి ఆశీస్సులతో సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కంబైన్ చేస్తాండి. ఎడమ పక్క కంబైన్ గిత్త.
రెండవ జత అయినటువంటి ఎంఎస్ఎస్ బోల్స్ ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రబల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయి అబ్దుల్ బాబా స్వామి ఆశీస్సులు, అబ్దుల్ బాబా స్వామి ఆశీస్సులతో షాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అబ్బో రింగేసాడు పోగా. ఏ బాబు తిరిగినాక నీళ్ళు పోయాకు, బయట ఎన్నైనా పోసుకోండి, అధ్యక్షం లేదు, తిరిగినా పోయమాకండి. తొక్కి తొక్కి నీ అవ్వ తగ్గేదేలే, పులగం పచ్చడి తెచ్చినట్టే. ఓ చూసుకొని వాడుకోరి. ఏ ఏమది? సమయము లేదు మిత్రమా. లోపల బయట చిన్న ఎత్తున్నా కూడా సంగం మంచి అక్కలేదండి.
మాట.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముల్ల సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రబల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కబాయి. సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? మీరు తిరగదయా, మీరు ఇద్దరు ఆ పక్కనే ఉండండి, మధ్యలో తిరగకండి. ఎదురు ఎవరు?
వాళ్ళు కొట్టేనే కదా 30 లెక్క వచ్చేది.
వసవా బాహుబలి తగ్గేదేలే నీ అవ్వ. మూడవ జత వారు బయలుదేరి రావాలి. గంగిరెడ్డి కాశిరెడ్డి గారు, కంబైన్ ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు, తాడిగట్ల. రండయ్యా, ఒట్టిగా టచ్ కావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క చేత్తో ఉపయోగించాలి కరోనా. చేతులు తగలద్దు. ప్రదర్శన జరిగేటప్పుడు చేతులతో తాకరాదు, కర్ర దింపి కొట్టరాదు. ఒక్క చేత్తో ఉపయోగించాలి కొరడా. ఈ! అబ్బా! ఈ! హాహా! ఛార్జింగ్ ఎక్కాల ఫుల్గా. ఆషామాషి కాదు. మొదటి బహుమతి 30,000 రూపాయల కట్ట కన్నా. బండ మీద వచ్చినట్టే ఉంది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తగ్గేదేలే నీ యవ్వ, వాటర్ లైన్ జాగ్రత్త. వాటర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ షాక్ కొడుతుంది మిత్రమా. కరెంటు కట్టు, జనరేటర్ పట్టు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. ఏకా. ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ముల్లా సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రబల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? అట్టగా తుక్కు తుక్కగా కొడుతున్నారు పో. ఏమది? రావద్దన్నా, వెనకమడి తిరగాకనా. ఎర్రబల్లి అయినా మీరు కూడా ఒకసారి నిలబడుకోండి. లేదు కరెంటు ఛార్జింగ్ ఎక్కలంగా. అబ్బా రవి, దాసరపల్లి దెబ్బ పడితేనే మంచి. ఏకా! కొడుతుంది కూడా ఛార్జింగ్ ఎక్కలే.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ అండి. చార్జింగ్ ఎక్కింది ఇప్పుడు కొద్దిగా. పట్టా పట్టా దీపాలు పట్టాగిలు వెళ్ళినట్టే నీ అవ్వ. 3 నిమిషాలు కూర్చో. మట్టగా రసం సాంబార్ బయట పడుతుంది, ఆశామాషి కాదు. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముల్లా సర్దార్ హుస్సేన్ గారు ఎర్రబల్లి, షాదక్ హుస్సేన్ గారు చింతకుంట, దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఏకా సమయం 3 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 8వ రౌండ్ అండి మిత్రమా. ఆషామాషి గారి అలా 10 నిమిషాల సమయం, 30,000 రూపాయల కట్ట కట్ట.
హలో కోర్టులో చండూరు లోపల కొండ మీదకి వస్తుంది. కొండ మీదకి, కొండ మీదకి.
ఎరుపెక్కింది పో బాడీ.
అంతే రాండి. అదేలే.
ఛార్జింగ్ రవి
ఏమొద్దులే, అయ్యా ఏం అవసరం లేదు, వద్దు వద్దులే.
తగ్గేదిలేని యవ్వ. లైట్ తగ్గేదాకా మట్టగా 50 దెబ్బలు పడతలేపు. 8వ రౌండ్ పూర్తి చేసి 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 2 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 9. పట్టా పట్టా 1000 వాళ్ళ వెళ్ళినట్టేగా. ఏ రైట్ సైడ్ ఇంత దెబ్బ లేకుండా నడుస్తుంది పోయి. ఏమది?
9 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్ అండి. మూడవ జత వారు గంగిరెడ్డి కాశిరెడ్డి గారు, ముదిరెడ్డి పుల్లారెడ్డి గారు తాడికట్ల రండి. మీకు సమయము 1 మినిట్ తెలియ ఒక్క నిమిషము ఉన్నది. మట్టగా తాట తీసినారు ఒకటే రౌండ్లోనే. తగ్గేదేలని యవ్వ. చింతకుంట ఎర్రపల్లె మండలం అయితే ఒకటే, ఊళ్ళు మాత్రం కొద్దిగా దూరం అంతే. ఏ 30 సెకండ్ల సమయం. ఏమది 20 సెకండ్లు సమయం, 10 సెకండ్లు ఉన్నది.
తగ్గు కదా మావా.
దారం దారం పట్టు, దారం దాడనా. కొస కొస తీసుకురా తమ్ముడు. అదో అక్కడ ఏడో చూడు, సంచి దగ్గర ఏడో పెట్టింటాడు.
ఈసారి వచ్చే సంవత్సరానికి.
అదో ఆ కర్రకు తగిలించాడు.
రే రాము.
ఆ యొక్క రెండు పళ్ళ విభాగంలో రెండవ జత అయినటువంటి ఎంఎస్హెచ్ బోల్స్ ముల్ల సర్దార్ హుస్సేన్ గారు, ఎర్రపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి శ్రీ అబ్దుల్ బాబా స్వామి వారి ఆశీస్సులతో సాదక్ హుస్సేన్ గారు, చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన యొక్క 10 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 2570 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగాయండి. 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 11వ రౌండ్ లో 70 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రైట్.